నా పేరు బాదంగిరి సాయి, మీ అందరికీ తెలుసు. రంగసాయి నాటక సంఘం.
మాది ఏడో తరం.
ఇప్పుడు చిన్న బాబు ఉన్నాడు కదా, 8వ తరం.
నా 5వ తేదీన కళాభారతిలో జరిగినట్టు మాయాబజార్.
బాబ్జీ గారు అన్నగారు తమ్ముడు గారు అబ్బాయి. కార్యక్రమాలు చేసాం, 100 అయిపోయినాయి. తర్వాత నుంచి మనం ఈ కార్యక్రమాలు చేయనాక నాకైతే ఆర్థిక పరంగానూ ఓపిక లేదు, మామూలుగానే ఓపిక లేదు. కాబట్టి వీళ్ళు ఎప్పటి నుంచి అడుగుతున్నారు ఈ భానుదయ నాట్య మండలి అనేది, ఇది 99 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి భానుదయ నాట్య మండలి. అయితే వీళ్ళకి నేనేం చెప్పానంటే, నేను వీళ్ళ గురించి ఒక ప్రయోగం చేయబోతున్నాను, అది మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా మీకు ఒప్పుకుంటే చేద్దామన్నాను. వాళ్ళు ఒక 15-20 రోజులు టైం తీసుకుని వాళ్ళంతా ఫ్యామిలీ మెంబర్స్, వీళ్ళందరూ ఒకే ఫ్యామిలీ అండి. సుమారు 40 మంది ఒకే ప్రెమిసెస్లో ఉంటారండి వీళ్ళు. అలాగా మాట్లాడిన తర్వాత అలాగేనండి సాయి గారు మనం అక్కడ వెయ్యాలనుకుంటున్నాం కదంటే, మీకు నా నుంచి రూపాయి ఇవ్వను, ప్రేక్షకుల దగ్గర రూపాయి తీసుకోను, ఇది మీకు ఒప్పందమే అని అడిగాను. తప్పకుండా ఒప్పందం అన్నారు. నా అపారమైన నమ్మకం మన visakhapatnam మీద, నా మీద, మన మీడియా మీద. తప్పకుండా అన్నారు. అది ఇవాళ ఏర్పాటు చేసాం. ప్రెస్ మీట్ కూడా అద్భుతంగా ప్రెస్ కవరేజ్ వచ్చినాయి. తర్వాత వారం రోజులు ఇంక నేను చెప్పక్కర్లేదు, ఆ పేపర్ కూడా నేను చాలా నేను చూడలేదు, నమస్తే అండి, నేను చూడలేదు. మొత్తం మీద ఇవాళ విజయోత్సవం ఎంత గొప్పగా విజయోత్సవం అయిందో అంత గొప్పగా విజయోత్సవం అయింది. అయితే నా గురించి మనం అంతా తెలుసు, వీరు భానుదయ నాట్య మండలి ఈ వ్యవహారం ఇక్కడ జరిగింది.
1885లో ప్రారంభమైంది. 1885లో ప్రారంభమయ్యి దాదాపు 40 సంస్థలుగా విస్తరించి ఉన్న సురభి సమాజాలు 1885 నాటికి ఒక 5 సమాజాలుగా ఉండిపోయాయి. తర్వాత వాటికి కూడా ఆదరణ తగ్గిపోయింది. టికెట్ వేసే నాటకం వేసే పద్ధతి మా పూర్వీకుల నుండి కేవలం ఎందుకంటే వృత్తి కళాకారులం కాబట్టి దాన్ని నమ్ముకొని మేము జీవనం సాగిస్తున్నాం. ఆ 5 సమాజాల్లో మాది భానుదయ నాట్య మండలి. గతంలో మా సురభి సమాజాలు చాలా సురభి సమాజాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఎక్కడైనా ప్రోగ్రామ్స్ వేయాలి అని అంటే అందరం కలిసి మేమందరం ఒక్కటే అని కలిసి దాదాపు 100 మంది 120 మంది కూడా కళాకారులను కలిసి ఒకటే వేదిక మీద నాటకాలు వేసిన ఆ ఒక్క ఉమ్మడి కలయిక అనేది మాకు బాగా ఉంది. ఎందుకంటే నాటకం ముఖ్యం. మామూలుగా ఎవరైనా యాక్టర్స్ పరంగా వేసుకుంటే నా వేషం బాగుండాలి, నా ఇది కావాలని అనుకుంటుంటారు. అలాంటి సురభిలో ఉండకుండా ముందు నాటకం బాగుండాలి, నాటకం ప్రేక్షకుడు కుర్చీలోంచి లేవకుండా మనం ఆకట్టుకోగలిగితే ఈ సురభి ఇప్పటికి 140 సంవత్సరాలు. ఈ మా నమ్మకం ఏమిటంటే ఒక్క పైసా తీసుకోకుండా నాటకం వేస్తాము అని అంటే మన ప్రజలు ఆదరిస్తారనే అపారమైన నమ్మకం మాకుంది. ఎందుకనంటే దాదాపు సురభి నాటకం అనగానే ఆ చెవుల పబ్లిసిటీ లోపం కానీ పబ్లిసిటీ ఉంటే మాత్రం ఆ చెవులో ఆ చెవులో పడి సురభి నాటకం జరుగుతుందని ప్రత్యేకంగా బాగా ఇష్టంగా మమ్మల్ని ఆదరిస్తారు. ఆ నమ్మకం మాకు. కాబట్టే ఈ సురభి ఇన్ని రోజులు 140 సంవత్సరాలు బతకగలిగింది. ఇంకొక 200 సంవత్సరాలు అంటే ఇంకొక 60 ఏళ్ళైనా బతకడానికి ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు. ఎందుకంటే ఇటువంటి బాలంగి సాయి గారు లాంటి మీడియా మిత్రులు ఈరోజు ఇంత అద్భుతంగా జనాలకు ఈ వేసిన 5 రోజులు ఆ 7 రోజుల నాటకాలు జనాలకు వెళ్ళిందంటే మీడియా చాలా కవరేజ్ చేసి ఈ విజయానికి చాలా కారణమయ్యారు. మీకు అందరికీ, మీడియా మిత్రులందరికీ మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎక్కడో ఉన్న వాళ్ళు మమ్మల్ని దాదాపు 5 టీములు పరిచయం చేశారు ఇక్కడ విశాఖపట్నంలో. ముఖ్యంగా విశాఖపట్నం ప్రజల మీద మాకు చాలా నమ్మకం ఉంది. ఎప్పుడు వచ్చినా కూడా ఎప్పుడు కూడా మేము ఇబ్బంది పడుతూ అయితే ఎప్పుడు పోలేదు. ఆ నమ్మకం మాకుంది. సాయి గారు మరి ఏం చేస్తారో ఎలా చేస్తారో తెలియదు కానీ మొత్తానికైతే వాళ్ళ టీం అంతా అందరూ కలిసి మరి మరి సురభి సాయి గారు అంటారు మామూలుగా. ఇన్నిసార్లు దాదాపు దగ్గర దగ్గర 107 ప్రదర్శనలు, ఇప్పటికి 107 ప్రదర్శనలు అయ్యాయి. ఈ 107 ప్రదర్శనలు దాదాపు 100 రోజులు మనకు అక్కడ వేయించారు. మన జగదాంబ సెంటర్ దగ్గర వేయించారు.
నా 5వ తేదీన కళాభారతిలో జరిగినట్టు మాయాబజార్ నాటకంతో ముగిసింది. 7 రోజులు 7 నాటకాలు వేయడం జరిగింది. అయితే ఈ ఉత్సవాల తాలూకా ప్రధాన ఉద్దేశం ఏంటంటే నాటకాన్ని దగ్గరగా తీసుకెళ్ళడం ప్రజలకు అని చెప్పి. కానీ ప్రజలందరూ బాగా విశాఖపట్నంలో ఉన్న ప్రేక్షకులు గొప్ప ఆదరణ చూపించారు. నిన్న ఒక్కరోజే 75,000 రూపాయలు 75,000 రూపాయలు విరాళం వచ్చింది.
75.
మొత్తం ఓవరాల్గా వారం రోజుల పాటు చూసుకుంటే 1,70,000 రూపాయల వరకు వచ్చి 1,80,000 రూపాయల వరకు విరాళాలు రావడం అనేది నిజంగా మేము మన యొక్క ప్రేక్షక దేవుళ్ళకి అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే కళాభారతిలో నాటకం వేయాలంటే రోజుకి 25,000 రూపాయలు ఖర్చు అవుతుంది. మరి అటువంటి ఖర్చుని మరి ఆ యొక్క కళాభారతి అధ్యక్షులు గౌరవనీయులు మంతెన సత్యనారాయణ రాజు గారు ఉచితంగా 7 రోజులు ఆ పేమెంట్ ఆయనే చేశారు. ఆయనకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వీళ్ళు 38 మంది టీం, అదేవిధంగా మా వాళ్ళు ఒక 5గురు, మొత్తం 45 మంది రోజు భోజనానికి సంబంధించి ఉపకార్ ట్రస్ట్ అధినేత గౌరవనీయులు కంచర్ల అచ్యుతరావు గారు ఈ భోజన ఏర్పాట్లు చేశారు. వారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా నగరంలో ఉన్న ప్రముఖులు, అదేవిధంగా ప్రేక్షక దేవుళ్ళు ఈ యొక్క నాటకాన్ని ఆదరించి విశాఖపట్నంలో నాటకం ఆడితే ఇలా ఉంటుంది అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. దానికి ప్రధాన కారణం మన నగరంలో ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా.
మా తండ్రి గారు ఆర్ నాగబాబు గారు, మా తాతగారు ఆర్ నాగేశ్వరరావు గారు, పుష్పలత గారు మా నాన్నమ్మ గారు. ఇందాక ఒక క్వశ్చన్ అడిగారు, 4 అవర్స్ ఉండే ప్రోగ్రామ్ని 2 అవర్స్ కంటిన్యూ చేస్తున్నారు, ఇది ఇంకా మరి అసలు ఎలా దీన్ని చేయగలరు, అంటే ప్రేక్షకులను ఎలా కూర్చోబెట్టగలరు అని చెప్పి ఒక మాట అడిగారు మన మిత్రులు.
Cinema అయితే కనుక పాటలో ఏవో ఒకటి ఉంటున్నాయి, కాకపోతే అవి ఏంటంటే మనకి కంటిన్యూగా ఉంటాయి. ఏదో సురభిలో అయితే కనుక every scene each and minute ఖచ్చితంగా సీన్కి ఒక ట్రిక్ సీన్ అనేది ఉంటుందన్నమాట. దానివల్ల నిద్రపోతున్న ప్రేక్షకుడు కూడా లేచి మరీ సురభి ప్రోగ్రామ్ని చూస్తారు. ప్రతి వారు సురభిని ఎందుకు ఇంతగా ఆదరిస్తారంటే ట్రిక్ సీన్స్ పరంగా, దాని పరంగా ఆలోచిస్తారు. ఇంకోటి, ఈ సురభిలో సంవత్సరం పిల్లవాడి దగ్గర నుంచి 90 ఏళ్ళ ముసలావిడి వరకు ప్రతి ఒక్కరు ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటారు. ఇంకో క్వశ్చన్ కూడా అడిగారు, దీన్ని ఫ్యూచర్గా ఎలా తీసుకెళ్తారు గవర్నమెంట్ పరంగా అలా ఇలా అన్నారు. ఫ్యూచర్ పరంగా అంటే కనుక Government of India, Ministry of Culture మాకు శాలరీస్ ఇస్తుంది ప్రజెంట్ ఇప్పుడు, కాకపోతే తక్కువ వేతనాలు ఇస్తున్నారు. ఇప్పుడు మన విశాఖ మీడియా మిత్రులు చేసిన సహాయానికి ఖచ్చితంగా వాళ్ళు 1+2 ఉన్న మాకు 1+10 వరకు కూడా శాలరీస్ని పెంచుతారు సార్.
అది జరుగుతుంది.
డ్యామ్ షూర్గా ఖచ్చితంగా ఈ విషయాన్ని చెప్తున్నాం మేము. కవరింగ్ అయితే కనుక మేము సంవత్సరానికి 6 పేపర్ల కంటే ఎక్కువ పెట్టలేకపోయాం, ఎందుకంటే ఆదరణ లేదు. కానీ ఇక్కడ సాయి గారు ఫస్ట్లో నాకు ఒక మాట అన్నారు, ఇది నానా బాను హౌస్ఫుల్ అయిపోయేలాగా మన ప్రోగ్రామ్స్ ఉండాలి, ఒక్కరోజన్నా కనీసం, అంటే ఇదివరకు వేశారు బాగుంది, ఆ కాలంలో అంటే జనాలు వచ్చారు, కానీ ఈ టైంలో వస్తారా లేదా అనేది డౌటు. మీరంతా ఇంట్లో మాట్లాడుకొని ఓకేనండి అంటే 2-3 రోజులు 6 రోజుల లోపు మాట్లాడుకొని చెప్పాము. ఆయన ఏమనుకొని సంకల్పించి ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారేమో కానీ లాస్ట్ రోజు నిన్న మాయాబజార్ అప్పుడు 70,000 వస్తే కనుక కనెక్షను, ఇప్పుడు 75,000. ఇదంతా మీడియా వాళ్ళ ప్రోత్సాహమే. హౌస్ఫుల్ బోర్డు పెట్టేశారు. అందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.